డిగ్రీ సెమిస్టర్ ఫలితాలలో తాండూరులోని సింధు డిగ్రీ కళాశాల డంకా మోగించింది. ప్రతి సంవత్సరం డిగ్రీ కళాశాలలో ఫస్ట్ ఇయర్ విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధిస్తున్నారు. ఈ సందర్భంగా సోమవారం కళాశాలలో సంబరాలు జరుపుకున్నారు. ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులతో కళాశాల వ్యవస్థాపకులు రంగారావు, ప్రిన్సిపల్ విజయదేవిలు కేక్ కట్ చేయించారు. ఉత్తమ ఫలితాలు సాధించడం పట్ల శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ కళాశాల విద్యార్థులు ప్రతిభను కనబరచడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. కళాశాలలో చదువుకున్న విద్యార్థులు ప్రస్తుతం ఉన్నత స్థాయిలో ఉన్నారని, విద్యార్థులకు ఉన్నత విద్యను అందించడమే కళాశాల లక్ష్యమన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ ప్రిన్సిపాల్ అమరీందర్ రెడ్డి, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఏ జర ఆగు.
ఓకే, మీకు మంచి రిజల్ట్ రావడం జరిగింది. ముందుగా 9.68, college topper and MPCS first year topper. రావాలమ్మా, ముందుకు ఇక్కడ రావాలి. 9.48, second topper MPCS. Samreen Begum 9.04. Names ఎవరైతే చెప్తా, 9.68, college topper and MPCS first year topper. S Ashwini, Tandur topper కూడా, తాండూరు టాపర్ కూడా 9.68. Avastha Nikhita. Second S Ashwini 9.48, third Samreen Begum 9.04. నేను ఎవరైతే పేర్లు చదువుతున్నా, వేదిక మిశ్రా 9.52. ఒకసారి గట్టిగా చప్పట్లు. Next Madiya Sharmeen, Madiya Sharmeen 9.44, second topper. 9.08, third topper. చప్పట్లు కొట్టండి. BZC first year Jabeen Fatima 9.12, first topper BZC. Second topper Manish 9 point. Third topper Sophia Anjum 8.88 points. BBA first year Subiya Naz 9.424. BBA first year Subiya Naz 9.24. Second topper Orus Khanam 9.04, 8.84.
BA first year Sahegam, BA second top. కాలేజీలో చాలామందికి 9.9 అబోవ్ చాలామందికి వచ్చినాయి. వాళ్ళందరి పేర్లు చదవడం సాధ్యం కాదు కాబట్టి క్లుప్తంగా ఫస్ట్ 3 టాపర్స్ పేర్లు మాత్రమే చదవడం జరిగింది. చాలామందికి 9 పాయింట్ ఎబోవ్, అదేవిధంగా చాలామందికి 8 పాయింట్స్ ఎబోవ్, అదేవిధంగా 7 పాయింట్స్ ఎబోవ్ కూడా రావడం జరిగింది. వీళ్ళందరికీ ఒకసారి గట్టిగా చప్పట్లు. ఇప్పుడు కేక్ కటింగ్ ప్రోగ్రామ్. అందరి ఇక్కడ అందరి.
मैं लगा दूँ? संजना, तुम बैठो, मैं लगा दूँ।
Sindhu Degree College not only has its achievements in academic sessions, but also focuses mainly on the students' all-round development by involving students in many other cultural events and sports and everything. Our dedicated staff and the dedication of Principal Madam, Sri Vijayadevi Madam, and the founder of Sindhu Degree College, Vijaya Rangarao sir, leads to the achievements of the students. The neat explanation of the lecturers working here will bring out the interest among the students to focus on their studies.
Overall, Sindhu Degree College provides a stress-free education. Thank you.
వెలువడినటువంటి degree first semester ఫలితాలలో వికారాబాద్ డిస్టిక్లోనే మన యొక్క తాండూరు ప్రాంతం డిగ్రీ కళాశాల రిజల్ట్లో ప్రభంజనం సృష్టించిందని కూడా మనం చెప్పొచ్చు. ఎందుకంటే 9.62 అంటే దాదాపుగా యూనివర్సిటీ ర్యాంకర్ అనుకోవచ్చు. అంటే యూనివర్సిటీలో టాప్ 10లో ఉన్నటువంటి పొజిషన్ ఉన్నటువంటి కళాశాల గతంలో ఉంది. అదే రికార్డును తిరిగి ఈ సంవత్సరం కూడా సృష్టిస్తుంది. నెక్స్ట్ సెమ్లో ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ కష్టపడి చదవడం కోసం కృషించినటువంటి అధ్యాపక బృందానికి, సహకరించినటువంటి మేనేజ్మెంట్కు ధన్యవాదాలు నేను తెలియజేయడం జరుగుతుంది. మరియు వికారాబాద్ డిస్టిక్లో ఉన్నటువంటి బీబీఏ గ్రూప్లో ఉన్నటువంటి రెండే రెండు కళాశాలలు, ఒకటి ఎస్ఏబి, ఒకటి సింధు డిగ్రీ కళాశాల. అందులో కూడా మనం డిస్ట్రిక్ట్ లెవెల్లో టాప్ ఉన్నామని కూడా మనం చెప్పొచ్చు బీబీఏ పరంగా. అంటే ఒక not only Tandur, వికారాబాద్లో కూడా మనము టాపర్గా ఉన్నామని కూడా మనం చెప్పుకోదగినటువంటి అంశం. ఇంతటితో ఈ ప్రోగ్రాము.
శాతాన్నే కాకుండా, 100% ఉత్తీర్ణత శాతాన్నే కాకుండా, మరి తాండూరు టాపర్స్గా, తాండూరు పరిసర ప్రాంతాలలో ఉండేటువంటి టాపర్స్గా నిలబడడం చాలా చాలా సంతోషంగా ఉంది. మా విద్యార్థిని విద్యార్థులందరూ కూడా చాలా చక్కటి ఫలితాలను సంపాదించారు. ఈ విషయంలో కనుక మనం పరిశీలించినట్లయితే పిల్లలందరూ కూడా 100% పాస్ కావడం అనేది జరిగింది. మరి అబోవ్ 80%, అబోవ్ 90%, 70% విద్యార్థిని విద్యార్థులే ఎక్కువ. వారి యొక్క రిజల్ట్ను మనం చెప్పలేము కాబట్టి, మేము ఇప్పుడు సాధ్యం కాదు కాబట్టి చెప్పడం లేదు. కానీ ఈ పిల్లలందరూ కూడా నిజంగా ఏ విధంగా చదువుతారు అనేటువంటి విషయంలో చాలా ఒక డౌటే నాకు. కానీ ఇక్కడ కాలేజీలోనే కాకుండా ఇంట్లో కూడా వీళ్ళందరూ కూడా రాత్రింబగళ్ళు కష్టపడి మార్కులన్నింటినీ కూడా సంపాదించడం జరుగుతుంది. వారి ఇష్టతతో కూడా, ఫోర్స్ఫుల్గా కాకుండా వాళ్ళ యొక్క ప్రేమతోటి, ఇష్టతతోటి వారందరూ కూడా చదవడం అనేది జరిగింది. కాబట్టి వారు ఎప్పుడూ కూడా వారి యొక్క మనస్ఫూర్తిగా చదువుతున్నారు కాబట్టి, బైహార్ట్ చేయడం లేదు కాబట్టి వాళ్ళ యొక్క రిజల్ట్ ఎప్పటికీ కూడా బాగానే ఉంటుంది. అనగా ఏ పరీక్షల్లో కూడా, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా ఏ పరీక్షలు రాసినప్పటికీ కూడా వాళ్ళు వాళ్ళ యొక్క టాలెంట్ను ప్రదర్శించడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఫోర్స్ఫుల్గా వాళ్ళు చదవడం లేదు. వాళ్ళందరూ కూడా మరి ఈ విధంగా ప్రయత్నిస్తున్నారు కాబట్టి మొన్న జరిగినటువంటి గ్రూప్ 2 ఎగ్జామ్స్లో మన తాండూరు మున్సిపాలిటీలోనే గ్రూప్ 2 ఎగ్జామ్స్లో మా విద్యార్థిని ఇక్కడ మేడం అంటూ నిన్న పరిగెత్తుకొని రావడం జరిగింది. కాబట్టి ఇక్కడ గ్రూప్ 2 ఎగ్జామ్స్లో ఉండే పిల్లలు కూడా మా దగ్గర ఇప్పుడు వికారాబాద్లో కలెక్టరేట్లో కానివ్వండి, తాండూరులో ఎంఆర్ ఇక్కడ ఉండే కార్యాలయంలో కానివ్వండి, హైదరాబాద్లో ఉండేటువంటి కార్యాలయాల్లో కూడా ఇక్కడ పిల్లలందరూ కూడా వచ్చి మేము సంపాదించుకోవడం జరిగింది మేడం అని చెప్తున్నారు. అదేవిధంగా వికారాబాద్ కలెక్టర్లో కూడా గ్రూప్ 2 ఎగ్జామ్స్లో వికారాబాద్లో జాయిన్ కావడం అనేది జరిగింది. ఇట్లా ఈ విధంగా వీళ్ళందరూ కూడా మంచి ఉత్తీర్ణత శాతాన్ని వాళ్ళ ఇష్టానుసారంగా కష్టపడి చదువుతున్నారు కాబట్టి గ్రూప్ 2, గ్రూప్ 1 ఎగ్జామ్స్లో కూడా మంచి మార్కులు సాధించాలని నేను కోరుకుంటున్నాను. మరి వీళ్ళందరూ కూడా ఫస్ట్ ఇయర్ విద్యార్థిని విద్యార్థులే కాబట్టి రాబోయేటువంటి ఎగ్జామ్స్లో కూడా తప్పనిసరిగా ఉత్తీర్ణత శాతాన్ని 100% పెంచుకోవాల్సిందిగా వాళ్ళని నేను కోరుతున్నాను. మరి ఏ విధంగానైనప్పటికీ కూడా మా విద్యార్థిని విద్యార్థులు ఈ కళాశాలలో అడ్మిషన్ తీసుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. అదేవిధంగా వాళ్ళ యొక్క ఉత్తీర్ణత శాతాన్ని పెంపొందించుకోవడంలో కూడా మరి నెక్స్ట్ సెమిస్టర్కి వచ్చే వరకల్లా మనం 100 శాతాన్ని పొందుతారని ఆలోచిస్తూ, ఆశిస్తూ, వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ, ఆశీర్వదిస్తూ ముగిస్తూ ఉన్నాను.